Welcome to my channel. నేను ఈరోజు చిలకడ దుంపలు పులుసు పెడుతున్నాను. ముందుగా పొయ్యి మీద బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. కావాలనుకుంటే తాలింపు గట్ట ఆవాలు, జీలకర్ర కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, అది మన ఇష్టం. ఇవి కొద్దిగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాలనుకుంటే ఉప్పు కూడా తగినంత వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇంకా చిలకడ దుంపల ముక్కలు కూడా వేసేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, స్పూన్ కారం, దీంట్లో కొద్దిగా ఒక స్పూన్కి బెల్లం. ఇవన్నీ వేసేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. పావు కప్పు చింతపండు పులుసు పోసుకోవాలి. పోసుకున్నాక ఇదంతా కలిపి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. చిలకడ దుంపలు కూడా ఇలాగ ఉడకబెట్టుకొని, మామూలుగా ఉడకబెట్టుకొని దాన్ని బెల్లం పాకంలో కూడా వేసుకొని తింటే కనుక అది ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇది పిండి పదార్థం కాబట్టి హెల్త్కి మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. ఇది మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఇది 5 నిమిషాలు, ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది కూర. ఇది ఉడికిందో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది మనకి. చిలకడ దుంప పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకుని దింపేసుకుంటున్నాం. చిలకడ దుంప పులుసు రెడీ అయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ మీరు లైక్ చేసిన వల్ల.